మత్తు పదార్థాలు మరియు మాదక ద్రవ్యాల వల్ల కలిగే నష్టాలను యువతకు, విద్యార్థులకు అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని జిల్లా కలెక్టర్ రాజకుమారి పేర్కొన్నారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా యువత, విద్యార్థులు మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలు ఉపయోగించకుండా అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని జిల్లా కలెక్టర్ రాజకుమారి, ఎస్పీ సునీల్ షరానా పేర్కొన్నారు. పట్టణంలోని సెంటినరీ హాల్ నందు జిల్లా స్థాయి కమిటీ సమావేశం మంగళవారం నిర్వహించారు. విద్యార్థులు మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండే విధంగా పాఠశాలల్లో, కళాశాలల్లో అవగాహన కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేపట్టాలని కోరారు. అదేవిధంగా జిల్లాలో బెల్ట్ షాపులను పూర్తిగా నిర్మూలించాలని పోలీసు యంత్రాంగాన్ని ఆదేశించారు. పాములపాడు మండలంలో బెల్ట్ షాపులు అధికంగా ఉన్నాయని, వాటిని పూర్తిగా నిర్మూలించడానికి చర్యలు చేపట్టాలని కోరారు. గంజాయి, గుట్కా తదితర మత్తు పదార్థాలను నివారించడానికి తగిన చర్యలు చేపట్టాలని సూచించారు. అదేవిధంగా World Wide Book of Records సాధించిన నెరవాటి ఇంగ్లీష్ మీడియం స్కూల్ 3వ తరగతి విద్యార్థిని నాగసారికను కలెక్టర్ రాజకుమారి అభినందించారు. 28 సెకండ్లలో 100 హిందీ పదాలను అత్యంత వేగంగా ఉచ్చరించి ప్రతిష్టాత్మకమైన World Wide Book of Records సాధించడంపై ఆనందం వ్యక్తం చేశారు. పీఎం సూర్యఘర్ పథకం ద్వారా జిల్లాను గ్రీన్ ఎనర్జీగా తీర్చిదిద్దాలని కలెక్టర్ రాజకుమారి పేర్కొన్నారు. జిల్లాలో 116 ఎకరాల్లో పీఎం కుసుమ్ ప్రాజెక్టు నిర్మాణం చేపట్టడం జరుగుతుందని తెలిపారు. జిల్లాలో 116 ఎకరాలు సేకరించినట్లు పేర్కొన్నారు. సెంటినరీ హాల్ నందు స్వర్గగ్రామం స్వర్ణ అవార్డు క్యాలెండర్ను జిల్లా కలెక్టర్ రాజకుమారి చేతుల మీదుగా ఆవిష్కరించారు. కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.